రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున అత్యంత అద్భుతమైన విద్య, ధనప్రదాయమైన విద్య అక్షయపాత్ర విద్య గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా క్లుప్తంగా వివరించబోతున్నాము. ఈ విద్య గుప్త విద్యలలో మూడవ విద్య. ఈ విద్యకి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, సాధారణంగా ప్రతి మంత్ర విద్యలో ఒక దైవిక శక్తి సిద్ధి కలుగుతుంది. కానీ ఈ అక్షయపాత్ర విద్యలో భిన్న భిన్నమైన దైవిక శక్తులు ఒకే సాధన ద్వారా సాధకుడికి సిద్ధి కలుగుతాయి. ఈ మంత్ర విద్య ద్వారా ఆదిత్య దేవుడి సిద్ధి, ఆదిత్య దేవుడి సిద్ధితో పాటు ఆదిత్య దేవుడి పన్నెండు పుత్రుల సిద్ధి కూడా లభిస్తుంది. అష్టలక్ష్ముల సిద్ధి కూడా లభిస్తుంది. అనగా మీపై, మీ కుటుంబంపై ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ఈ ప్రకారంగా అష్టలక్ష్ముల ఆశీర్వాదం ప్రత్యేకంగా లభిస్తుంది. గణపతి సిద్ధి, రిద్ధిదేవి, సిద్ధిదేవి సిద్ధి లభిస్తుంది. జగన్మాత అయిన పార్వతీదేవి అమ్మవారి సిద్ధి, పరమశివుడి సిద్ధి, దేవాది దేవుడైన మహాదేవుడి సిద్ధి లభిస్తుంది. యక్షరాజైన ధనాధిపతి కుబేరుడి సిద్ధి లభిస్తుంది. చూడండి, ఈ ఒకే మంత్రాన్ని ప్రయోగించడం ద్వారా భిన్న భిన్నమైన అద్భుతమైన దైవిక శక్తుల సిద్ధి మరియు ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ మంత్ర విద్య ద్వారా సాధారణ సాధకుడికి ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయో, లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. జీవితంలో ఎలాంటి అభివృద్ధి మరియు పరివర్తనం జరుగుతుందో తెలుసుకుందాం. సాధకుడికి అప్పుల బాధ తీరుతుంది. ఆగి ఉన్న ధనము, అప్పు ఇచ్చిన ధనము తిరిగి వస్తుంది. వ్యాపారస్తులైతే వ్యాపార లాభాలు జరుగుతాయి. వ్యాపారంలో ఎదుగుదల మరియు అభివృద్ధి కలుగుతుంది. ఇంట్లో ధనం నిలకడగా ఉంటుంది. ధన రాబడి అధికమవుతుంది. అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది. ఈ సాధన సిద్ధి చేసుకున్న సాధకుడికి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇంటి వాతావరణం దైవిక ఊర్జా శక్తితో నిండిపోతుంది. ఈ ఒక్క సాధన చేసినా చాలు, సాధకుడి జీవితం ధన్యం. ఈ సాధన చేయు విధానము తెలుసుకుందాం. ఈ అద్భుతమైన సాధన ఒకే రోజులో సిద్ధి కలుగుతుంది. ఈ సాధనలో సాధకుడు రాత్రి పది గంటల తరువాత ఉత్తరం దిశ వైపున ఎరుపు రంగు ఆసనం పరుచుకొని కూర్చోవాలి. సాధకుడి వస్త్రాలు ఎరుపు రంగు ఉండాలి. ఈ సాధనలో ప్రాణప్రతిష్ఠ కలిగిన పసుపుమాలను వినియోగించాలి లేదా గురుమాలను జపం కొరకై వినియోగించాలి. సాధకుడు ఉత్తరం దిశ వైపు పీఠాన్ని పెట్టి పీఠంపై ఎరుపు రంగు వస్త్రాన్ని పరచి ఆపై పసుపు కలిపిన అక్షింతల ద్వారా స్వాస్తికం దించాలి. స్వాస్తికం మధ్యలో బంగారం రంగులో పూత పూసిన కొబ్బరి చిప్పను ప్రతిష్టాపన చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, కొబ్బరి చిప్ప త్రికోణ ఆకృతిలో ఉండాలి. ఈ వీడియోలో కూడా చూపించడం జరుగుతుంది ఏ ప్రకారంగా స్థాపితం చేయాలి అనేది. ఆ కొబ్బరి చిప్పలో ఐదు పది రూపాయల నాణాలు, ఐదు ఐదు రూపాయల నాణాలు, ఐదు రూపాయి నాణాలు, ఒక బంగారు నాణం లేదా చిన్న బంగారం ముక్క మరియు ఒక వెండి నాణము లేదా వెండి ముక్క. బంగారం రంగు పూసిన కొబ్బరి చిప్పలో క్రమ పద్ధతిలో పెట్టాలి. ఐదు నాగకేసరి బీజాలు వెయ్యాలి. ఐదు ఇలాచీలు వెయ్యాలి. కొన్ని పసుపు కలిపిన అక్షింతలు కూడా పైనుంచి వెయ్యాలి. ఆపై కాస్త అత్తరు కూడా చల్లాలి. గులాబీ పువ్వులు ఐదు పెట్టాలి. చుట్టూరు మల్లె పువ్వులతో అలంకరణ చెయ్యాలి. ఈ సాధనలో నైవేద్య రూపంలో పాలతో చేసిన మిఠాయిలు ఐదు పెట్టాలి. గాజు గిన్నెలో పచ్చి ఆవు పాలు నైవేద్య రూపంలో పెట్టాలి. ఆ పాలలో పటిక బెల్లం లేదా చక్కెర కాస్త వేయాలి. ఇంకో గాజు గిన్నెలో వరి పేలాలు మరియు ఐదు బత్తీసలు నైవేద్య రూపంలో సమర్పించాలి. ఈ సాధనలో సాక్షిగా మట్టి దీపంలో ఆవు నెయ్యి వేసి కాస్త మల్లె పువ్వుల నూనె కలిపి దీప ప్రజ్వలన చేయాలి. అగ్నిదేవుడిని ధ్యానిస్తూ ఓం ఆం అగ్నిదేవాయ నమః అని మంత్రాన్ని జపిస్తూ ఈ సాధనలో సాక్షిగా ఉండమని ప్రార్థించాలి. ఆపై ధూపం లేదా అగరబత్తి వెలిగించాలి. హారతి ఇవ్వాలి. ఆ తర్వాత సాధనలో ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు జరగకుండా ఉండాలని, సిద్ధి కలగాలని మీ ఇష్టదైవాన్ని, పితృదేవీ దేవతలను, స్థానదేవీ దేవతలను, మీకు విద్య నేర్పే గురువును ప్రార్థిస్తూ గురువు ఆశీర్వాదం తీసుకొని మంత్రజపాన్ని ప్రారంభించాలి. జపం చేయు పద్ధతి: ఒక మాల ఓం శ్రీ గణేశాయ నమః, మరో మాల ఓం నమః శివాయ, మరో మాల ఓం గురుభ్యో నమః. మీకు గనక గురువు ఉన్నట్లయితే గురుమంత్రం ఒక మాల జపించాలి. తర్వాత మూల మంత్రాన్ని మూడు మాలలు జపించాలి. ఒక మాల హోమం చేయాలి. హోమ సామాగ్రి ఆవు నెయ్యి, కాస్త మల్లెపువ్వుల నూనె, నవధాన్యాలు, హోమచూర్ణము, మిఠాయి, ఇలాచీలు, బత్తీసలు మిశ్రమంగా కలిపి ఒక మాల హోమం చేయాలి. హోమానంతరము ఒక కొబ్బరికాయ బలి సమర్పణ చేయాలి. సాధనలో జరిగే పొరపాట్లను మన్నించండి అని అక్షయ పాత్రలోని దైవిక శక్తులను ప్రార్థించాలి. తదనంతరం పీఠంపై నైవేద్య రూపంలో పెట్టిన పచ్చి ఆవు పాలను సాధకుడే త్రాగాలి. గుర్తుపెట్టుకోండి విషయం. జపానంతరము ఖచ్చితంగా సాధకుడు పీఠం పైన పెట్టిన ఆ పాలను ఖచ్చితంగా తాగాలి. ఈ క్రియను మర్చిపోకండి. పాలు త్రాగిన తరువాత సాధన గదిలోనే సాధకుడు నిద్రించాలి. మరుసటి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తం సమయంలో నాలుగు నుండి ఐదు గంటల సమయంలో స్నానం చేసి పీఠంపై ప్రతిష్టాపన చేసిన సగం కొబ్బరి చిప్పను మరియు అందులోని సామాగ్రిని అక్షయ పాత్రలా భావించి హారతి ఇచ్చి ఆ అక్షయ పాత్రను ఎరుపు రంగు పట్టు వస్త్రాలతో అనగా ఎరుపు వెల్వేటు బట్టలో మూటలా కట్టి ఆ అక్షయ పాత్రను మీ ఇంట్లోని బీరువాలో ధనం అనగా డబ్బు మరియు బంగారం పెట్టే ప్రాంతంలో పెట్టాలి.
అక్షయ పాత్రను బీరువాలో పెట్టే సమయంలో మీ కుటుంబీకులు కూడా ఈ కార్యంలో పాల్గొంటే చాలా మంచిది, శుభదాయకము. మంత్రం ఈ ప్రకారంగా ఉంది. మంత్రాన్ని ఒకసారి నేను చదివి వినిపిస్తాను. ఓం నమో ఆదేశ్ గురుజీ को ఆదేశ్ ఓం గురుజీ బారాదిత్య బారాణ ఆటో లక్ష్మీ పరివార సాత్ చలో ఆటో సిద్ధి అక్షయ లక్ష్మి ఆదిత్య దేవ का పాత్ర భరో ఆట్ సిద్ధి నవ నిధి లావే గణేష్ ఆవే పాత్ర కుబేర భండారి పుంజి లావో శివ పార్వతి ప్యార్ బాబు ఖోలో ఖోలో ఆటో ద్వారా అక్షయ రహే ధన్ భండార్ పురమంత్రేశ్వర వాచ. ఈ ప్రకారంగా మంత్రం అనేది ఉంటుంది. ఈ మంత్రాన్ని వీడియోలో అందించడం జరగదు. ఇది జాగృత మంత్రం కాబట్టి గురుముఖం ద్వారా మూడు సార్లు ఈ మంత్రాన్ని స్వీకరించి ఉపదేశం ద్వారా ఆ తర్వాత మంత్రాన్ని ఉత్కీలన చేసుకొని ఈ మంత్రానుష్ఠానాన్ని ప్రారంభించాలి. పూర్వంలో కూడా చాలా మంది సాధకులతో ఈ మంత్రానుష్ఠానం చేపించడం జరిగింది. వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన లాభాలు, ఎదుగుదల అనేది జరిగింది. వ్యాపార అభివృద్ధి జరిగింది. అలాగే మంత్ర సాధనలో కూడా అద్భుతంగా వాళ్ళు ముందుకెళ్ళడం జరిగింది. ధనపరమైన సమస్యల నుంచి పరిష్కారం అనేది కూడా చాలా సాధకులకు లభించింది. అద్భుతమైన అనుభవాలు కూడా జరిగాయి. రాబోయే వీడియోలో అక్షయ పాత్రకు సంబంధించిన ఒక సాధకుడి అనుభవాన్ని కూడా ఖచ్చితంగా మీ అందరికీ వివరించబోతున్నాము. అలాగే ఈ మంత్ర అనుష్ఠానాన్ని మా ద్వారా ఎవరైనా చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, విధి విధానాలు కూడా క్షుణ్ణంగా, క్లుప్తంగా తెలియపరచడం జరుగుతుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.